నేను చిన్నప్పటి నుంచి మొక్కల గురించి తెలుసుకున్నవి మూడు విషయాలు. ఒకటి, మనం ఒక విత్తనం నాటినప్పుడు అది భూమిలో ఉంటుంది, డార్క్నెస్ మధ్య ఉంటుంది, అన్నిటినీ ఛేదించుకొని బయటకు వస్తుంది, వచ్చి ఒక మహావృక్షమై ఎంతో మందికి నీడనిస్తుంది. మన జీవితం కూడా అలానే స్టార్ట్ అవుతుంది. కష్టాల నుంచి విత్తనం ఎంత చిన్నదైనా కూడా మహావృక్షం లాగా వెలగవచ్చు. కాబట్టి విద్యార్థులందరూ అదొకటి గుర్తు పెట్టుకోవాలి. రెండోది, చెట్టు అనేది ఎప్పుడు సూర్యుడి వైపు ముందుకు వెళ్తుంది, అంటే ప్రగతి వైపు, కాంతి వైపు వెళ్తూ ఉంటుంది. వెళ్ళేది కూడా ఫాస్ట్ గా వెళ్ళదు, స్లోగా వెళ్తుంది. ఆటుపోట్లను తట్టుకుని వెళ్తుంది, గాలి వానలను తట్టుకుని ముందుకు వెళ్తుంది. జీవితం కూడా అలాంటిదే. అలాంటి వాటి విలువ తెలిసినటువంటి వ్యక్తులు నారా చంద్రబాబు నాయుడు గారి జీవితం కూడా ఆ విధంగా స్ఫూర్తి అని కూడా మీరు అందరూ తెలుసుకోవాలి. మూడోది, చెట్లు బాగా పెరిగిన తర్వాత వేర్లు విస్తరిస్తాయి. ఆ వేర్లు ఎవ్వరికి కనపడవు, కనపడకపోయినా కూడా చెట్టుని బలంగా నించోబెడుతుంది. అలాంటిది మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, మన జీవితంలో ఉన్న వాళ్ళు, మన విలువలు మన వెనక ఉండి నడిపించే వాళ్ళు ఎంతో మంది ఉంటారు. వాళ్ళందరినీ కూడా ఎప్పుడు మర్చిపోవద్దు. కాబట్టి ఈ విధంగా చెట్టు రూపంలో నేను జీవితాన్ని చదివాను. అలాంటి చెట్లు ఎన్ని ఉంటే ఈ ప్రకృతికి అంత మంచిది. ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు. Thank you.